జిల్లాలో రైతులు మామిడిని ఎక్కడ విక్రయించినా సరే వారి బ్యాంకు ఖాతాల్లో సబ్సిడీ మొత్తం జమ కానున్నదని అధికారులు పేర్కొంటున్నారు. ఇప్పటి వరకు ఫ్యాక్టరీలు, ర్యాంపుల్లో మామిడి విక్రయించిన వారికి మాత్రమే ఉన్న ఈ సౌలభ్యాన్ని జిల్లాలోని విక్రయ పరిస్థితుల దృష్ట్యా మరింత సులభతరం చేశారు. ఫ్యాక్టరీలు, ర్యాంపుల వద్దనే కాకుండా మామిడికాయల మండీల్లో విక్రయాలకు లేక దేశంలోని ఏ రాష్ట్రానికైనా, విదేశాలకైనా ఎగుమతులు చేసుకునేందుకు వీలు కల్పించారు. ఇందుకోసం రైతులు ఎక్కడ విక్రయిస్తున్నారు, ఎక్కడికి ఎగుమతులు చేస్తున్నారన్న వివరాలు అధికారుల వద్ద నమోదు చేసుకుని తగిన ఆధారాలు సమర్పించాల్సి ఉంటుందని వారు పేర్కొంటున్నారు. ప్రభుత్వం ద్వారా కిలో 4 చొప్పున వచ్చే సబ్సిడీ మొత్తాలను ఆయా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. జిల్లాలో 35 గుజ్జు పరిశ్రమలు పనిచేస్తున్నాయి. వీటికి తోడు 39 ర్యాంపులు, చిత్తూరు, బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డులో క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. చిత్తూరు, బంగారుపాళ్యం మార్కెట్ యార్డుల్లో ఈ నెల 3 నుంచి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ, గుజరాత్ తదితర రాష్ట్రాలకు ఎగుమతులు జరుగుతున్నాయి. వీటితో పాటు Japan, New Zealand, Singapore, Dubai, Germany, Sri Lanka దేశాలకు సైతం ఎగుమతి జరుగుతుందని అధికారులు పేర్కొంటున్నారు. ఈ క్రమంలో రైతులు సైతం నాణ్యమైన మామిడిని వివిధ రూపాల్లో విక్రయాలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో అధికారులు కూడా ఇందుకు వెసులుబాటు కల్పించారు. ఏ రూపంలో విక్రయించుకున్నా విక్రయించిన సరుకు వివరాలు అధికారుల వద్ద నమోదు చేసుకుంటే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తారని భరోసా ఇవ్వడంతో రైతులు ఈ దిశగా విక్రయాలు మొగ్గు చూపుతున్నారు. శుక్రవారం జిల్లాలోని పలు గుజ్జు ఫ్యాక్టరీల వద్ద మామిడి వాహనాలు బారులు తీరి కనిపించాయి. 39 ర్యాంపులకు గాను 20 ర్యాంపు నిర్వాహకులకు లైసెన్సులు ఇచ్చినట్లు మార్కెటింగ్ శాఖ అధికారులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని రైతులు వినియోగించుకుని ఎక్కడ క్రయ విక్రయాలు చేసినా మీ దగ్గరలోని సంబంధిత శాఖ అధికారులకు సరైన పత్రాలు అందజేస్తే వారి బ్యాంకు ఖాతాల్లో టన్నుకు 4,000 చొప్పున జమ కానున్నదని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.